అందరికీ జై భీమ్ అండి. నా పేరు పిల్లి సురేంద్రబాబు, సమతా సైనిక దళ రాష్ట్ర ప్రధాన కార్యదర్శిగా పనిచేస్తున్నాను. ఈరోజు రాష్ట్రంలో ఈ 5 సంవత్సరాల్లో జగన్మోహన్ రెడ్డి గారు ఎన్ని అబద్ధాలు చెప్పారు, అన్ని వర్గాల్ని మోసం చేసి ఏ విధంగా రాష్ట్రాన్ని అంధకారంలో నెట్టేశారన్న విషయం మీద మే 13వ తారీఖున మళ్ళీ 5 సంవత్సరాలకు మన జీవితాలను బాగు చేసుకోవడానికి ఒక అవకాశం వచ్చింది. ఈ రాష్ట్రంలో ఉన్న మరీ మరీ ముఖ్యంగా ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీలకు చెందిన ప్రజలు ఎవరైతే ఉన్నారో ఒక్కసారి బాబాసాహెబ్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు మనకు ఓటు అనే ఆయుధాన్ని కల్పించారు. ఆ ఓటుని ఓటేసే ముందు ఒక్క క్షణం ఆలోచించి జగన్మోహన్ రెడ్డి చేసిన అన్యాయాన్ని గుర్తు తెచ్చుకొని ఓటేయాలని ఈ బాపట్ల ప్రజలకి విజ్ఞప్తి చేస్తున్నాము. జగన్మోహన్ రెడ్డి గారు గత దశాబ్దాలుగా ఉన్నటువంటి 27 పథకాలను నాశనం చేశాడు. ఎస్సీ సప్లా నిధులు పక్కదారి పట్టించాడు. ఎస్సీ చట్టాలను నిర్వీర్యం చేశాడు. అంతేకాకోకుండా ఈ రాష్ట్రంలో ప్రతి ఒక్క జాతిని అన్యాయం చేసుకుంటూ నేను పేదవాడిని, పేద పక్షాన ఉంటాను, పేదవాళ్ళకి పెత్తందారులకి మధ్య యుద్ధం జరుగుతుందని చెప్తున్నాడు. నిజంగా జగన్మోహన్ రెడ్డి గారు పేదవాడైతే పేదలకు ఎందుకు న్యాయం చేయలేదు? గత ప్రభుత్వం 3 లక్షల టిడ్కోళ్ళు నిర్మిస్తే ఒక్కటి కూడా లబ్ధిదారులకు ఇవ్వకోకుండా వాటి మీద లబ్ధిదారుల పేర్ల మీద లోన్లు తీసుకొని వాళ్ళకి నోటీసులు పంపించిన ఘనత జగన్మోహన్ రెడ్డి గారికి. ఈయన ప్రతిరోజు పేదల పక్షాన అంటాడు. అన్నం పెట్టి అన్నా క్యాంటీన్ని కూల్చేసి మరి ఈరోజు ఆయన ఎవరికి కూడా ఇది చేయకోకుండా నేను పేదల పక్షపాతిని అని అంటున్నాడు. ఇది ప్రజలు గుర్తుంచుకోవాలి. జగన్మోహన్ రెడ్డి గారు ప్రతి ఒక్క విషయంలో ఈ రాష్ట్రంలో ఉన్న ప్రజలందరికీ అన్యాయం చేశాడు. 99.98% నేను హామీలు నెరవేర్చాను అంటున్నాడు. నిజంగా తెలుసుకోండి, ప్రత్యేక హోదా తెస్తానన్న హామీ జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చారు. పోలవరం కడతానంద జగన్మోహన్ రెడ్డి గారు, సిపిఎస్ రద్దు చేస్తానంద జగన్మోహన్ రెడ్డి గారు, జాబ్ క్యాలెండర్ ఇస్తానంద జగన్మోహన్ రెడ్డి గారు, మద్యపాన నిషేధం చేస్తానంద జగన్మోహన్ రెడ్డి గారు, రైతులకు ధరలు స్థిరీకరణ చేస్తానంద జగన్మోహన్ రెడ్డి గారు, అమరావతిని కడతానంద జగన్మోహన్ రెడ్డి గారు, ఎస్సీ ఎస్టీకి సంబంధించిన బ్యాక్లాగ్ పోస్టు భర్తీ చేస్తానంద పోస్టులు జగన్మోహన్ రెడ్డి గారు, ఎస్సీ ఎస్టీ భూములు ఎవరు ఆక్రమించుకున్నా తిరిగి ఇచ్చేస్తానంద జగన్మోహన్ రెడ్డి గారు, ఎవరైతే చర్చిలు, మసీదులు, గుళ్ళు ఉన్నాయో వాళ్ళందరూ కూడా సంవత్సరానికి 15,000 ఇచ్చి మెయింటెనెన్స్ కోసం ఇస్తానని చెప్పాడు. అవి కూడా పక్కన పెట్టేశాడు. కానీ ప్రతిరోజు మరి నేను ఇచ్చిన హామీలు కానీ నా మేనిఫెస్టో కానీ బైబుల్, ఖురాను, భగవద్గీతతో సమానం అని చెప్పేసి మతాలను కూడా మోసం చేసిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. ఇలాంటి వ్యక్తి వస్తే రాజకీయాల్లో రేపు రాబోయే కాలంలో తీవ్రమైన పరిణామాలు ఉంటాయి. కాబట్టి ఎస్సీని నమ్మించి మోసం చేశారు కాబట్టి మన పథకాలను కాపాడుకోవాలన్నా, మన నిధులను కాపాడుకోవాలన్నా, మన హక్కులను కాపాడుకోవాలన్నా, మన చట్టాలను కాపాడుకోవాలన్నా, మనం ఆత్మగౌరవంగా బతకాలంటే జగన్మోహన్ రెడ్డి అనే ఒక నియంతకి, దళితుల వ్యతిరేకకి, రాజ్యాంగ వ్యతిరేకకి, పెత్తందారికి ఓటు ద్వారా బుద్ధి చెప్పాలని చెప్పేసి ఈ రాష్ట్రంలో ప్రజలందరికీ విజ్ఞప్తి చేస్తున్నాము. రాబోయే కాలంలో మీరు జగన్మోహన్ రెడ్డి తప్ప ఎవరికైనా ఓటేసుకోవాలని సమతా సంఘం ద్వారా మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాం. జై భీమ్.